ఏంటయ్యి?
చేపలు.
చేపలు ఉండాలి ఇప్పుడు. బంగారు తీగలు.
ఏడు ఏడు చేపలు మొత్తం.
ఎన్ని? ఏడా? ఇంకెవరు? మహిమా గారు, నువ్వా? మన ఆంటీనా?
మన అంటే కారం వచ్చేసి మసుందా లోపల? బంగారు తీగలు.
ఈ బంగారు తీగలు లాగుంటాయి. జన కూడా జన లేకపోయినా ఇలాగే ఉంటాయి పొట్ట. కొన్నిటికి జన ఉండదు, లోపల కొవ్వు కానీ ఏమన్నా ఉండిద్ది. కొన్నిటికి జన ఉండిద్ది. ఇవి చిన్న చేపలైనా పెద్ద అయినా పొట్ట అలాగే ఉండిద్ది.
ఐస్లో పెట్టిన మెత్తబడిపోయింది.
కొంచెం.
మన అంటే నువ్వు తిన్నాక ఒకసారి పొయ్యి సరి చేస్తావా?
మరి రాదమ్మా, మరి అసలు చేయట్లేదు కదా. ఇంకా మనకి పట్టు కుదిరిద్ది కదా.
ఆ చేప చేప కింద రుద్దేస్తే ముక్కలు కోస్తే ఈజీగా ఉండిద్ది.
ఏంటిది?
ఆమె వచ్చేసరికి చేసేస్తాను.
మహిమా గారికి అంటే నేర్పించండి.
సరిగ్గా వేసుకో, బ్యాలెన్స్ లేకపోతే పడతావు గోతులు.
ఇదేంటి కదిలిపోతుంది ఇది?
అదే.
అది లూజ్ అయిపోయినట్టుంది. కింద నట్లు బిగించాలి దానికి.
అది తీయలేదు ముందు.
ఆజాయే.
నిన్న మనం ఏం తీయలేదు డాడీ.
అది తీపే లోపల తీసేస్తే చాలు.
ఇవి చూస్తారు, ఈ నలుపు వస్తే మాదిపోయినాయి అంటారు.
తినేసారా?
అయితే
తీసేయాలి.
మంచిగా.
అదేలే.
గుడ్లు కూడా తీసి.
చెర్లో ఎంత కొనుక్కొచ్చారా?
కొనుక్కొచ్చారు.
ఏంటి రాగండ్ల?
బంగారు
బంగారు తీగలు.
బంగారు తీగల ఎదట్లా ఉంటుంది కదా.
అమ్మ పడిందమ్మా నాకు.
జనం ఉందా?
ఇంత జనం.
జనం ఉంటుంది అందులో.
జనకే
ఏమన్నా తీసిరండి జన అందులో.
వెళ్ళరా, వెళ్ళండి.
జన. అది నేను బియ్యం పెట్టే పొయ్యి మీద అమ్మగారు ఒక ప్యాకెట్ పాలుంటే కాసేసి కట్టేయమన్నారు.
ఒక
పెట్టే హనీ చూస్తానండి.
తలకాయ కోసి ఏముంది.
మరి ఇంకే.
ఎగరటానికి పెట్టా. అదే ఎవరు లేరు మరి, నేను వెళ్తున్నానమ్మ చేపల దగ్గరికంటే. వీళ్ళు ఎప్పుడు తాగుతారు
జోన్సన్.
ఏ సరిపోదురా, ఇది తీసే.
జనేగా.
అది సరిపోదు,
ఇంటికి వెళ్తున్నావేంటి?
చాలా జనం వచ్చిద్దిరా, 2 కిలోల జనం.
వద్దు, ఏమి
సరిపోదు. పెద్ద గిన్నె ఏదన్నా తీసురా, అక్కడ కుక్కరం తీసురా, అది లేకపోతే.
చేపల కన్నా జనం ఎక్కువ వచ్చిందిరా.
కడిగి అది లోపల ఇదైపోయింది.
ఏం స్నానం చేసి రెడీ అయ్యి వస్తున్నట్టుంది పార్వతి.
ఎవరు?
మొహం పగిలిద్ది, నోరు మూసుకొని వెళ్ళి స్నానం చేయండి.
కొవ్వు చూడ్డాడు ఎంత ఉందో.
ఒక్కోదానికి కొవ్వు వచ్చింది, జనం ఉండదు.
అది ఏ జాతి చెందింది? అప్పుడు మగ జాతి చెందిందా?
మగదానికి ఉంటుంది.
అది చెప్పాలి మరి, మీరు వీడియో తీస్తాం కాదు అక్కడ. ఇది ఈ జాతి అది ఆ జాతి అని చెప్పాలి.
జన వచ్చింది, ఒకదానికి వచ్చింది ఇది.
ఒక్క చేపదే అన్నది.
ఇవన్నీ ముళ్ళే అనుకుంటా తినండా చేప.
ముళ్ళు ముళ్ళు బాగానే ఉండేది.
ఇదా బంగారు తీగ ముళ్ళుండు బాగానే ఉంటుంది.
రే.
ఎల్లుముళ్ళు ఒకటే ఉంటుంది.
నాకు చిన్నప్పుడు చెరువు వేశారు ఎదురుకుండా, దాని నిండా బంగారు తీగలు ఎన్ని పడినాయో అసలు.
టేస్ట్ ఉండదు. బంగారం శీలావతి రెండు టేస్ట్ ఉండదు.
చేప నువ్వు కోసినప్పుడు ఇక్కడ పొట్ట దగ్గరికి వస్తావా? ఈ కింద కూడా చిన్న ఘాటు పెడితే ఇలా ఏలు పెట్టి లాగంగానే వస్తుంది మొత్తం.
ఇదిగో.
ఇక్కడ
చూసావా టెక్నిక్?
ఆహా, కొంచెం పైన.
టెక్నిక్
ఇక్కడ
ఆహా, నువ్వు మామూలుగా ఎక్కడికి వస్తున్నావు?
ఇక్కడ
అక్కడ కొయ్యి కొంచెం, ఇంకా అటు అటేపే కొయ్యి ఇంకా.
అంటే తలకాయ వచ్చేటట్టుగా కొయ్యి అంటున్నాడు అతను. ఇప్పుడు అక్కడ తల
ఇప్పుడు చివరి ఇక్కడ ఇక్కడ దాకా ఉంది ఇప్పుడు.
ఇక్కడ ఇక్కడ ఘాటు పెట్టు, చిన్న గీత అక్కడ పెట్టినట్టు. ఇంకా యువతలకి అక్కడ కొంచెం పైకి అనుకుంటా. ఇప్పుడు అటు నుంచి లాగేది
బాగా తెలుసు అన్నీ, ఏ ఎరగనట్టుంటాడు.
తెలిసింది ఎవరికి, తెలియంది ఎవరికి ఇప్పుడు, అంతేనా?
ఇటు పెట్టి ఏలు పెట్టి తెయ్యలేస్తే సరే పర్లేదు. అంటే వాళ్ళు అలాగే చేస్తారు చేసిన వాళ్ళు, చేపలు చేసేవాళ్ళు. సింపుల్గా ఎలా అంటే వచ్చేసి
అదే అక్కడ బాగా చూస్తున్నావు.
అదేలే, మరి చివరి నుంచి రావాలే.
అక్కడికి వస్తే తెగిపోద్ది, అక్కడ వచ్చేసిద్ది ఇలాగ.
ఇదొకటి పట్టుకోసుకో, పట్టుకోసుకో.
టెక్నిక్ చెప్పి ఆమె వినలేదు.
ఆ టెక్నికే బాగా ఎవరు లేరా నీకు చెప్పేది?
కొంచెం పెద్దది కోసుకో ఇలాగ.
బోర్ వచ్చింది.
దాంట్లో కూడా లేదేమో జనం.
అవును, ఏదైతే తీసే మొత్తం
ఉందిలే, ఉంది.
జనం ఉండిద్దిలే ఇట్లా చాలా వరకు.
ఈ పొయ్యి పద్దాక ఆరిపోతుంది.
జన చిన్నదే మరి అది ఇందాకలాగా అంత పెద్దది కాదు.
నిజమేగా.
పొలం చెట్లు కూడా లేవు కదా.
అదే అంటున్నా అమ్మ, ఈయన వచ్చేస్తున్నాడు ఇక వీడియో.
ఏంటి ఎక్కడ రుద్దుతున్నారు అయితే?
బాగా వదులుతాయని రాయ బట్టలు
రాయి బాగుంది ఇక్కడ.
రాయి భలే సెట్ చేసినట్టుగా ఉంది.
ఉతుక్కుంటావు
సెట్ చేశారు ఇదే ఇక్కడ రాయి తీసి.
చేశాను.
చేసావా?
అదే తీసి చేసా, బట్టలు కడుగుతూ కూర్చొని
ఇక్కడే ఉందేమనుకుంటున్నాను అయితే. నిజమే, ఉతుక్కోవచ్చు.
చక్కగా ఉంది. సెట్ చేసా, వచ్చేస్తాయి.
రెండు బాధలు పోతే నీట్గా వచ్చేస్తాయి.
సెట్ చేసాను ఇక్కడే నేను. చేపని ఇలా తోముకోవాలి.
భలే నీట్గా చేశారండి అంటారు.
దీని డొల్లంతా మొత్తం జనే.
బంగారు తీగలకి జనం ఉంటది. బొడ్డు మోసులు కానీ రాగన్లు కానీ అయితే ముక్కలు ముక్కలు కొత్త
పెట్టాల్సింది.
వస్తే వస్తే గిన్నె కూడా ఏదైనా తెచ్చి తోముతాయి. తినట్లేదు ఎందుకని ఇవి కానీ?
అన్నీ అలాగే ఉన్నాయి, ఐస్లో వేసుకొచ్చారు కదా. కొంచెం డీప్లో పెడితే బీసుకుంటాయి అంటవా?
అయినా చేప మెత్తబడింది కదా.
కొంచెం ఉంది మెత్తపడింది.
నేను మిరపకాయలు వేసుకుని వచ్చాను.
మినపకాయలు వెళ్ళుకున్నాయి బాగా.
ఇక మొత్తం అయితే అంత ఉంటుంది.
అవును, ఆ పట్లు కలిపి ఇంకా బాగా వచ్చేస్తుంది.
ఆ పట్లు ఫారెన్ పట్లు ఉన్నాయి కదా, అవి కాదు ఇంకా ఇది రగిలేదు బాగా.
అంటుకుంటే అది కూడా ఒకటి.
అంటుకుందా?
మా దాంట్లో నేను ఇవ్వాల్సింది.
వద్దులే, వండేద్దాం, తింటారు కదా మొక్క.
ఇటైతే రోడ్డు దాకా వెళ్ళింది.
కదా చీర మార్చుకుంటాను.
తీసుకోండి.
ఎందుకంటరా?
ఏయ్
ఎక్స్చేంజా?
జీన్స్ అయితే 400 అంటారా? బ్లాక్ ఓల్డ్ వర్షన్ కాబట్టి.
ఏంటది ఏంటి వంగిపోద్ది దగ్గర. ఇది పచ్చిమిర్చి, జీలకర్ర, అదే ఉల్లిపాయ, టమాటా పేస్ట్, స్ప్రింగ్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఏ నాకు ఒకటి ఉంచండి ఇక్కడ.
ఇదిగోండి.
నాయన తండ్రి, మరి ఈస్టర్ ఆరాధన కూడా మీరు ఘనంగా జరిగించినందుకు మరి
ఏంట్రా?
ఉప్పు కారం పసుపు వేసావా?
స్తోత్రాలు. మరి ఈ సమయాన్ని కూడా మరలా పునరుద్ధాన ఆరాధన క్రమాన్ని జరిగించడానికి నూతనంగా చేయండి. ఏ కీడు వచ్చినా తండ్రి నీ కృప దర్శనం ద్వారా దాన్ని కొట్టివేయండి. ఏ దుష్ట శక్తికి అధికారం లేదు ప్రభా, సర్వాధికారం నీకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ప్రతి బిడ్డలను మీరు ఆశీర్వదించండి, ఇక్కడ పరిచర్యను విస్తరింపచేయండి. అనేకులుగా నాయన సంఘంలో కూడుకున్నట్లు వచ్చినట్లుగా బలపడినట్లుగా దీవించబడినట్లుగా సహాయం వచ్చానికి వారసులు అవ్వాలి.
కూడా వేసేసుకో.
మీ రాకడకు సిద్ధపరచబడాలి నాయన. అటు కృప ప్రతి బిడ్డలకు మీరు దయచేయండి నాయన. గలాట చేయండి నాయన. అయా దీవెనలతో మీరు నింపండి నాయన. వృద్ధుల్ని ముట్టండి, బలపరచండి అయా తండ్రి. ప్రతి ఒక్క కుటుంబం స్త్రీల్ని, పురుషుల్ని, సమస్తాన్ని, వారి పనిపాట్లను, ఉద్యోగ వ్యాపారాల్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు తండ్రి. నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ ఈ యొక్క ఆరాధన క్రమాన్ని దీవించి ఆశీర్వదించి నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి అభ్యంతరములు ఆటంకములను సిలువ రక్తంలో కొట్టివేస్తూ మీరు మాత్రమే మహిమపరచబడాలని నాయన మేము ఆశిస్తూ నిన్ను మహిమపరుస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
50 రూపాయల ఏరా బాగాలేదు.
కీర్తన పాడుకుందాం.
ఇటు సైడ్ ఆగనే అయిపోతుంది. మట్టి మెడగొట్టేదిరా.
విరాచెను మన యేసుని.
ఎండ అదిరిపోతుంది 11ంటికి. 11 గంటలకి ఎండ అదిరిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే వంట అయిపోయింది. ఓన్లీ చికెన్ బిర్యానీ సాంబార్ ఇవే అనుకున్నాం. తర్వాత అయితే మన చర్చి కోసం అయితే మన సంఘస్థులే చేపలు అయితే ఒక 6 కేజీలు ఎన్నో తీసుకొచ్చి ఇచ్చారండి. అది ఎక్స్ట్రా కర్రీ అయింది మనకి, అందుకని చెప్పి ఇప్పుడు వండేస్తున్నాం. ఇప్పుడు చర్చిలో ఏది ఇచ్చినా సరే మనం సంఘస్థులందరికీ పెట్టాలి కాబట్టి కంపల్సరీ అది. అలాగని చెప్పి చర్చికి వచ్చింది కదా అని అమ్మగారు తీసుకెళ్ళిపోవడం అట్లాంటివి జరగవండి. ఎందుకంటే ఎంత వచ్చినా సరే చర్చిలో అందరికీ ఖచ్చితంగా పెడతారు. అందుకని చెప్పి ఆ కూర అయితే నేను ఇప్పుడు అయిపోయి వచ్చింది. ఈ లోపు అయితే నేను పులుసు మరుగుతూ ఉంది. ఈ లోపు అయితే నేను ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను. పాటలు స్టార్ట్ అయిపోయినాయి. ఫ్రెష్ అయ్యి అవ్వగానే ఇంకా అది దింపేసి మనమైతే ప్రేయర్లోకి వెళ్ళిపోదాం.
వస్త్రాలు చూసింది. తర్వాత శిష్యుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని చూసింది. శిష్యులు క్షమించండి, దేవదూతలను చూసింది. తర్వాత శిష్యుల దగ్గరికి యేసుప్రభు వెళ్ళి వాళ్ళేమో అలా చూస్తూ ఉండిపోయారంట, నమ్మట్లా, భయపడ్డారు కదా. ఇలా కనిపించింది ఆయన అలా చూపించినప్పుడు ఆయన గాయాలు ఉన్నాయి చేతికి, శీలలు కొట్టిన గాయాలు చూపించి నేనే అని చెప్పినప్పుడు అవునా ప్రభా నువ్వా అని వాళ్ళంతా చూచి నమ్ముతారనమాట. చూచును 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 చూచును, వీళ్ళంతా ప్రభువుని చూశారు. ఈ పునరుద్ధాన దినం రోజున వీళ్ళంతా ప్రభువుని చూచారు. మరి మనం ఎందుకు చూడలేకపోతున్నాం? కొన్నిసార్లు దేవుణ్ణి చూడలేరు. ఎందుకో తెలుసా? వాళ్ళకి ఏ అడ్డులు లేవండి. దేవుడు చూడడానికి వాళ్ళకి ఏ అడ్డులు లేవు. వాళ్ళకి భక్తి ఉంది, ప్రేమ ఉంది, ఆసక్తి ఉంది. ఈరోజు నీకు నిజంగా దేవుడి మీద ఆసక్తి ఉంటే, దేవుడి మీద ప్రేమ ఉంటే, నీకు ఏ అడ్డులనే ఉంటాయి, కానీ వాటిని జయించుకుని నువ్వు ఇక్కడికి వస్తావు.
నాదు నా ఎదుట సరిపోయిన నాదు నా ఎదుట. హల్లెలూయా. నిజమే తండ్రి, మా జీవితంలో ఇది జరగదనుకున్నాం, ఇది ఎప్పటికీ జరగదు, చూడలేమనుకున్న కార్యాలు మా జీవితంలో మీరు జరిగించినారు. మా పక్షంగా తండ్రికి విజ్ఞాపన చేస్తున్న దేవుడు, మేము పడిపోయినా మమ్మల్ని లేవనెత్తుతున్న దేవుడు, మమ్మల్ని సరి చేస్తున్న దేవుడు. మాకు నీలాంటి ప్రధాన యాజకుడు ఎక్కడ దొరకడు నాయన. నీ వంటి దేవుడు మాకు ఎక్కడ ఉండరు నాయన. నువ్వు గొప్ప దేవుడు నాయన.
ఎలా ఉంది? ఏ చెప్పాలన్నా
ఏమండి ఆ డేవిడ్ గారు చూసావా?
ఏమన్నా కావాలంటే మనీ
వేసా చేపల పులుసు అన్న.
ఇక్కడ తీపేమో నాలుగు ఉన్నాయిగా.
అమ్మగారు ఎంత తింటుంది అనుకుంటున్నావు?
అమ్మగారికి దీపం బయట అన్నం పెట్టుకుంటావంట.
చేపల పులుసు అయిపోయావు అందరికి.
బయట అన్నం పెట్టుకున్నాక వేసుకుంటావంట.
ప్రేయర్ చేయించుకోలేదా కుమారం అయిపోయినట్టు?
చేపల పులుసు ఉందా?
అంటే ఇది తిని మళ్ళీ మజ్జిగ వేసుకున్నాముగా, మళ్ళీ తేడా వస్తుంది. గిన్నెలు అయితే ఎంత బాగా వస్తుంది, ఇది నాది.
సోనీ ఏమి వద్దంట అసలు. అగో సాక్షి దగ్గర ఉంది.
అది తిని ఎలా ఉంది చెప్పు.
సరే.
ఏం కదా? చికెన్ తింటావా? చికెన్ చికెన్ ఏం కావాలి మీకు? పెరుగు చట్నీ, సాంబార్ ఏమన్నా కావాలంటే ఒకసారి వచ్చి వేయించుకోండి అందరూ.
సరే.
కూర కావాలంటే తెస్తానన్నా, మీరు వద్దన్నారు. బిర్యానీ తెస్తానంటే వద్దన్నారు. ఇంకా మీరు వెళ్ళాల్సిందే.
ఆఫర్ కోల్పోయాం.
ఒకసారి వచ్చి అందరూ నలుగురు అన్నీ వేసుకొని వచ్చేయండి. మళ్ళీ ఏం కావాలి? చేపల కూర వేసుకోరా?
వద్దు, చికెన్ తింటే చేపలు తినా.
చెట్టు కింద కూర్చొని తింటున్నారు కదా చల్లగా.
ఇక్కడే బాగుంటుంది. మనిషి పడతాడు.
ఇంకా మీరు వేసుకోకుండా
అదే కాసేపు కూర్చొని తింటారు.
గోంగూర కొంచెం కొంచెం ఆ గోంగూరకి.
ఇప్పుడైతే ఆదివారం సాయంత్రం అయిపోయిందండి. ఇంకా లేట్ అయిపోయిందని ఎండకైతే విజయవాడ అయితే వెళ్ళలేదు, ఇంకా ఇక్కడే ఉండిపోయాం. ఇంకా పొద్దున్న అయితే బిర్యానీ, చికెన్ గ్రేవీ అవి మిగిలినాయి, గోంగూర పచ్చడి, పెరుగు చట్నీ, సాంబారు, ఇంకా అవి అయితే వేసుకొని ఇంకా ఉన్న వాళ్ళం అయితే తినేస్తున్నాం. తినేసి పొద్దున్నే ఇంకా 5ంటికి బయలుదేరి వెళ్ళిపోదాం అని చెప్పి అయితే ఆగిపోయాం. టైం వచ్చేసి ఇప్పుడు 8:30 అవుతుంది. ఇంకా 3 రోజుల నుంచి ఇక్కడే ఉన్నాంగా, బాగా నీరసంగా ఉండి ఇది అయిపోయింది అందరికీ, పని చేసి చేసి పరిచర్యలో మునిగిపోయారు. అందుకని ఇప్పుడైతే ఇంకా ఉన్నది తలా కొంచెం ఓ ముద్ద తినేసి ఇంకా పడుకొని పొద్దున్నే అయితే లేచి వెళ్ళిపోతాం అన్నమాట. ఇక సాంబార్ ఏమన్నా కావాలంటే ఇక్కడ ఉన్నాయి, ఇక అటు అలాగా పాస్ చేసుకొని వేసేసుకోండి ఏది కావాలంటే. మహిమా గారికి పెట్టాలిగా, ఆ ప్లేట్లో తినేస్తారు ఇద్దరు. ఏం కావాలి?
చూసుకున్నాను.
చాలు.
ఒక్కొక్క ముక్క వేసి.
గోంగూర.